హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటక్కో ఉర్లగడ్డలు పెట్టి అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ విజయవాడలో వర్షం పడింది అబ్బా. వర్షానికి ఏదైనా గరం గరంగా చేసుకొని తిందాం అనుకుంటున్నాం. అందుకే మా చిన్న అబ్బాయి సమోసా చేయి మమ్మీ అని అడిగితే సమోసా కోసం ఆలుగడ్డలు ఉడకబెడుతున్నాను. ఒక 5 సమోసాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి క్లీన్ చేసి కట్ చేసి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. సమోసాకైతే ప్రిపేర్ చేస్తున్నాం. ఆలుగడ్డలు అయితే ఉడికినాయి కదా, ఇప్పుడు తొక్క మొత్తం తీసేసి కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ చేసేసి గోధుమ పిండి కలుపుకొని సమోసా చేసుకుందాం వేడివేడిగా వర్షానికైతే. మా ఇంట్లో ఇలా వర్షం పడితే మా పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు ఫ్రెండ్స్, మనకు కూడా తినాలనిపిస్తుందిలేండి వేడివేడిగా. ఇదిగోండి సమోసాకైతే కూర రెడీ అయిపోయింది. మనము సింపుల్గా ఉర్లగడ్డలు ఉడికించుకోవడం, కారము, ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా, కొద్దిగా ఆయిల్ వేసేసి మనము ఇలా చేయడమే ఫ్రెండ్స్. పైన కొంచెం సోంపు వేసుకోవాలి టేస్ట్ కోసం. అదిగోండి నేనైతే సోంపు కూడా వేసాను. ఎన్ని మాటలు సమోసా చేసినా పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఫ్రెండ్స్, చేయాలని తినాలని ఆశ ఉంటుంది వాళ్ళకి. అందుకే మన ఛానల్లో లాంగ్ వీడియో కూడా ఉంది సమోసాది, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి గోధుమ పిండి సాల్ట్ వేసాము. ఇప్పుడు కలుపుకుందాం వాటర్ వేసి. నేనైతే ఇక్కడ మైదా పిండి తీసుకోలేదు, ఎందుకంటే చిన్నపిల్లలకు పెట్టేది కదా, అందుకే గోధుమ పిండితో చేస్తున్నాను ఫ్రెండ్స్. గోధుమ పిండితో అయినా చాలా క్రిస్పీగా బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను ఆల్రెడీ కట్ చేశాను, మీకు చూపించాలి కదా అనేసి ఇది ఇలా తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా మడత పెట్టేసి మనం దీంతో కర్రీ పెట్టుకొని హోల్ చేయాలి ఫ్రెండ్స్. సమోసాలన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని మనము అన్నీ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి సమోసాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఆయిల్ హీట్ సమోసా వేసాను, కాలుతూ ఫ్రెండ్స్. సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. కర్రగా ఎర్రగా ఎట్టో తిట్టు కష్టపడి కాల్ చేసినాము. ఈ సమోసాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇగోండి కర్రగా అయినాయి. ఇది ఒక్కటి బాగా వచ్చింది. ఇదైతే సేమ్ చైనీస్ వాళ్ళ టోపీలాగా తయారైంది. చూడండి ఫ్రెండ్స్, మా సమోసాలు అయితే గుమగుమలాడే నోరూరించే స్నాక్స్ ఈవినింగ్ సమోసా రెడీ అయిపోయింది. మీరు కూడా రండి ఫ్రెండ్స్ తిందరు. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా ఫ్రై చేసాం. సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్ సమోసాలు. సమోసా ఎట్టొచ్చినా కానీ ఫ్రెండ్స్ లోపల కర్రీ ఉంటుంది చూడు, అది అయితే టేస్ట్ ఉంటే చాలు ఫ్రెండ్స్. తింటుంటే వేరే లెవెల్ ఉండిద్దబ్బా. మీరు కూడా ట్రై చేయండి, రండి తిందాం ఈవినింగ్ స్నాక్స్ కమ్మగా. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.